నమస్తే. మనం కళశ్రీ ఆర్ట్ టెంపుల్లో ఉన్నాం, కేశవులు గురువుగారి దగ్గర. ఇక్కడ మనకి అమ్మవారి యొక్క విగ్రహం కనిపిస్తుంది. ఈ అమ్మవారి విగ్రహానికి చాలా ప్రత్యేకత ఉంది, ఓ ప్రత్యేక కథ కూడా ఉంది. అది మనం గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే చండి చాముండేశ్వరి నమః. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.
గురుగారు, ఈ అమ్మవారి గురించి కొద్దిగా మేము విన్నాం, ఎక్కడో తయారు చేయబడిన విగ్రహం అని. అసలు పూర్తిగా ఈ అమ్మవారి విగ్రహం ఇక్కడ దాకా ఎలా వచ్చింది అనే విషయాన్ని కొంచెం తెలియజేస్తారా?
ఈ అమ్మవారు ఇక్కడ ఉండే విగ్రహాలన్నీ నేను ఆలయ నిర్మాణం కోసం చేయటం జరిగింది.
ఓ, ఈ విగ్రహాలన్నీ
ఇవన్నీ ఈ శ్రీ యంత్ర మేరువులు కానివ్వండి, ఈ పంచ లోహములతో తయారైన శ్రీ యంత్ర రాజం కానివ్వండి, మరకత లింగము, పంచభూత మరకత లింగము, ఇవన్నీ నేను చేయించినవే.
శ్రీ యంత్రం,
కానీ ఈ ఒక్క అమ్మవారు మాత్రము నేను చేయించిన అమ్మవారు కాదు. ఎక్కడ శిల్పిని వెతికి పట్టుకోలేదు. ఆ అమ్మవారు తానే ఇక్కడ వచ్చి కూర్చుంది. దానికి ఒక చిన్న విచిత్రం జరిగింది. నేను ఆరాధన చేసేది చాముండేశ్వరి అమ్మవారు. మైసూర్కి వెళ్ళిపోతే రోజుల తరబడి అక్కడ ధ్యానంలో ఉండిపోయి ఓ అక్కడే పూజలన్నీ చేసుకొని ఒక వారం రోజుల తర్వాతే వచ్చేవాడిని ఇంటికి. చిన్న వయసు నుండి ఆ అమ్మవారు అంటే ఎందుకనో మంచి అనుగ్రహము, ఆ అమ్మను ఆరాధించటంలో కొన్ని సందేశాలు అందటం వలన ఆమె ఉపాసనలోనే గడవటం జరిగింది.
మైసూర్ చాముండేశ్వరి
సరిగ్గా ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ నాతో పాటు ఒక శిష్యుడు చెన్నైలో ఉండేవాడు. ఈ శిల్పశాస్త్రంలో మంచి నిపుణుడు. కొన్ని కొన్ని సలహాలు అడిగి శిల్పాలు చేసేటప్పుడు ఆగమశాస్త్ర ప్రకారం ఏ దేవతామూర్తుల్ని ఎలా చేయాలి, ఎన్ని తాళాలు ఉండాలి, ఎన్ని కొలతలు ఉండాలి, ఒక అనాటమీ అంటే ఎలా ఉండాలి, ఈ విధంగా అడిగి తెలుసుకొని చేసేవాడు. అతను ఎటువంటి అలవాట్లు కూడా లేవు. శిల్పులకు చాలామందికి చేసిన తర్వాత అలసటతో కాస్త మందుకు బానిసలు అవుతుంటారు, ఆ బడలిక వదిలించుకోవటానికి. కొందరు చిత్రకారులు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక ఈ దేవతా చిత్రాలు చేసేవాళ్ళు మాత్రము వేళ్ల మీద లెక్కించవచ్చు. ఎటువంటి అలవాట్లు లేకుండా పద్ధతిగా ఆగమశాస్త్ర ప్రకారం చేసేవాళ్ళు. అటువంటి శిల్పుల్లో అతను ఒకడు.
అతను ఒక శుభముహూర్తంలో ఈ అమ్మవారిని ఆ దారుశిల్పంగా మలిచి చేసిన వెంటనే ఒక రూపం వచ్చిన వెంటనే ఎదురింట్లో ఉన్నవాళ్ళు పెద్ద గొడవ కుదిగి పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాల్సి వచ్చింది. గొడవలై చేసిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అమ్మవారి విగ్రహం చేసిన
గురువుగారు నాకు హైదరాబాద్ వచ్చినా వదలలేదు అతను నన్ను, ఇక్కడ వచ్చి ఎవరికో ఒక విగ్రహం చేశాను, ఆ అమ్మవారిని వాళ్ళు ఏదో చేయమని చెప్తే చేశా, కానీ ఈ అమ్మవారు రౌద్రంగా ఉన్నందువల్ల నాకు ఎదురింటి వాళ్ళతో గొడవలు వస్తున్నాయి, ప్రతిరోజు నిద్ర లేకుండా పోతుంది వాళ్ళ వల్ల. ఆ అమ్మవారు పిల్లల్ని ఏం చేస్తుందయ్యా, మన తల్లి బిడ్డలం కదా, అంత రౌద్రంగా నాకు కనిపించలేదు ఫోటోలో, కాబట్టి ధైర్యంగా నువ్వు ప్రారంభించవచ్చు. ఆ అమ్మవారు కొద్ది రోజులకు మళ్ళీ అగ్ని పరీక్ష పెట్టింది అతనికి. ఆ బంధువుల నుండి పెద్ద గొడవ అయ్యి కోర్టు వరకు వెళ్ళాల్సి వచ్చింది, ఏదో ఆస్తి పంపకాల విషయం.
ఓ.